అన్ని మున్సిపాలిటీలు, జిల్లా కేంద్రంతో సహా చెరువులు, కుంటల్లో ఆక్రమణలను గుర్తించి నివేదిక సమర్పించాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. అలాగే ఆయా చెరువులు, కుంటలలో నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సోమవారం ఆయన కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లాలోని చెరువులు, కుంటలలో ఆక్రమణలు, కలుషిత వ్యర్థాలపై ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులతో సంయుక్త సమీక్ష నిర్వహించారు. ముందుగా అందరూ మున్సిపల్ కమిషనర్లు అలాగే ఇరిగేషన్ అధికారులు వారి వారి పరిధిలోని ప్రభుత్వ చెరువులు, కుంటల్లో ఏమైనా ఆక్రమణలు ఉన్నట్లయితే గుర్తించి ప్రాధాన్యతా క్రమంలో వారం రోజుల్లో నివేదిక పంపించాలని ఆదేశించారు. అలాగే ఆయా చెరువులు, కుంటలలో నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భవిష్యత్తులో చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురి కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda RDO Y Ashok Reddy, Devarakonda Ramanareddy, జిల్లా నీటిపారుదల శాఖ అధికారి నాగార్జున, ఇతర ఇంజనీరింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, రెవెన్యూ అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.